ప్రతిజ్ఞ కాపీ ఉందిలేండి, ఇది ఉందిలేండి. వీకోట పుర ప్రజలకందరికీ విజ్ఞప్తి. వీకోట గ్రామ పంచాయతీ మరియు పరిసర పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అందరూ ప్రజలకి చిన్న విన్నపం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి మన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దినం కార్యక్రమంలో భాగంగా నేడు వీకోట గ్రామ పంచాయతీకి పలమనేరు మరియు కుప్పం కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కార్యదర్శి వారు ఇచ్చేసి ఒకరోజు శిక్షణా కార్యక్రమం మన ఈ వీకోట యందు గల లోకల్ ట్రైనింగ్ సెంటర్ నందు జరపబడుతున్నది. దానిలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి ఎంతో ఏ విధంగా చేయాలో hands on training hands on training ఈ రోజు నేర్పించబడుతుంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మీ అందరి చేత ఒక మూడు స్లోగన్లు చెప్పి చెప్పి తదుపరి ప్రతిజ్ఞ చేయిస్తాము. ఈ ప్రతిజ్ఞను ఖచ్చితంగా అందరూ పాటించి ప్రతి సెక్రటరీ స్లోగన్స్ చెప్పండి. తడి పొడి చెత్తను ఇంటి
షాపుల్లో చెత్తను, షాపుల్లో చెత్తను, షాపుల్లో చెత్తను, గ్రామాలను గ్రామాలను శుభ్రంగా ఉంచుదాం. గ్రామాలను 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 గ్రామాలను.
ఇప్పుడు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అందరూ చేతులు ముందుకు పెట్టండి. నేను నా పరిస పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you అండి, thank you. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛాంధ్ర.
ఇప్పుడు మూడు టీంలు దయచేసి team one main road, team two and three ఇట్లా మనకి తిరుపతి రోడ్డుకి రైట్ వచ్చేయండి. కాశీపేట అండ్ ధనుపురం రెండు రైట్ లోకి వచ్చేసేయండి. టీమ్ వన్ మెయిన్ రోడ్డు.